తిమోతికి తనని ప్రభువులోకి నడిపించిన పౌలు గారు ఒక ఆజ్ఞ ఇస్తున్నారు. నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై. మంచి మనస్సాక్షి రక్షణ పొందిన బిడ్డలు కలిగి ఉండటం అనేది రక్షణ వారు పొందిన దానికి ఒక సాదృశ్యం. మనస్సాక్షి పాపం వలన చనిపోతే యేసుక్రీస్తులో దేవుడు మనస్సాక్షిని బ్రతికించాడు. మనస్సాక్షిని రక్షణ పొందిన బిడ్డలు దేవుని ఆత్మ సహాయంతో చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. అదే విశ్వాసం అంటే. విశ్వాసంలో ఒక భాగం ఏంటంటే మంచి మనస్సాక్షితో జీవించటం. అంటే ఏదన్నా తప్పు చేస్తే వెంటనే తప్పు చేశానని తెలియటం. ఒకప్పుడు మనం తప్పు చేసి పాపము చేసి కూడా మన మనస్సాక్షి చనిపోవటం వలన, చచ్చని స్థితిలో ఉండటం వలన పశ్చాత్తాపం కాదు మనం పడేది, అందులో ఆనందించటం. పాపం క్రీస్తు యేసు పరిశుద్ధమైన రక్తంలో మానవునికి లభించిన ధన్యత ఏంటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా యేసుప్రభువారు నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్నాడు. ఆయన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తము మన హృదయాన్ని ఎంత శుద్ధి చేస్తుందంటే మంచి మనస్సాక్షిస్తుంది. అందుకని పాపిని గ్రహిస్తాం. అంతకుముందు నేనేం పాపం చేశాను అంటే చేస్తూ కూడా ఆ మాట చెప్తూ ఇంకా కొంత సమయం మనం వదిలేస్తే చాలు పాపం చేస్తూనే ఉంటారు. నోటితో ధనం మోసం అలా బతకటం చేస్తూ కూడా అంతకుముందు మనకు తెలియలా. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న పాపాని యొక్క నిర్వచనం లేని పరిస్థితుల్లో నేను నువ్వు జీవిస్తున్నావు. మనకి ఇంకేం తెలుస్తుంది? పాపం అంటేనే ఏంటో తెలియకుండా చేస్తూ కూడా అందులో సంతోషించాం ఒకప్పుడు. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క నిత్యుడైన ఆత్మ ద్వారా ప్రభు పరిశుద్ధునిగా తన దేవునికి మన తండ్రికి రక్తాన్ని చిందించటం వల్ల, దాన్ని నమ్మటం వలన రక్షణ పొందిన బిడ్డకు వచ్చే ధన్యత ఏంటంటే మనస్సాక్షి మళ్ళా బతుకుద్ది. రక్షించబడిన మీకు ముందు బతికిందా అట్లా ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆ అనుభవంలోకి వచ్చిందా?
అనుభవం అయిందా ఫస్ట్, అది చాలా ఇంపార్టెంట్. అనుభవం లేకపోతే నువ్వు ఇంకా దేవుని యొక్క ఆత్మ తాకిడికి రాలా. ఆ అనుభవం వచ్చి ప్రతి ఒక్కరికి వస్తే అందుకనే తను పాపినని ఒప్పుకుంటాడు. అయితే రక్షించబడిన తరువాత మళ్ళా మనము ఈ పాప జీవితంలో, పాప లోకంలో ఉన్నాం కాబట్టి దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది దేవుని యొక్క ఆత్మతో నీ బాధ్యతని విస్మయించకుండా నువ్వు కలిగి ఉండటం, రెండు ప్యారలల్గా జరగాల. అందుకని అదొక ఆజ్ఞ, నీ మనస్సాక్షిని చాలా జాగ్రత్తగా కాపాడుకో. ఈ లోకంలో ఉన్న ప్రజలు మనస్సాక్షితో వాళ్ళ పని లేదు. ఎరా ఎక్కడున్నావు అంటే చీరాల్లో ఉండి బాపట్లో ఉన్నావు అంటాడు. కరెక్ట్గా మనకి ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు వందల ఎనభై రూపాయలు డబ్బులు అయినాయి అనుకో, ఐదు వందలు అన్నా ఎంత అయినాయిరా అంటే లెక్క ఇరవై రూపాయలు అంటే లెక్క ఉండదు. అది వారి యొక్క జీవితం. అలానే ఉంటుందా నీ జీవితం? జాగ్రత్త. అసలు మనస్సాక్షి నీకు కడగబడలా, ఇంకా కాపాడుకోవటం ఏంది? నువ్వు సరుకులు కొనమని నీకు డబ్బులు ఇస్తే ఎంత అయిందన్నా అని అంటే నువ్వు కరెక్ట్గా చెప్పలేకపోతున్నావు అంటే ఈ లోక పాఠాలు నేర్చుకున్నావు. అదేముంది బ్రదర్, ఇరవై రూపాయలు కూడా అర్థం తీసేస్తారు. లోక పాఠాలు కొంతమంది వేలల్లో కూడా సింపుల్గా చెప్పేస్తారు. అరవై రెండు వేలు అనుకో, అరవై ఐదు అన్నా అలా ఒకవేళ జీవిస్తున్నావేమో జాగ్రత్త. అంటే నువ్వు దేవుని కంటే ధనానికే ఇంకా ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అని అర్థం. సింపుల్గా అంతే. ఇంక నీ మనస్సాక్షి గురించి జాగ్రత్త లేకపోతే అక్కడ వేరే విధంగా దెబ్బ తగలచ్చు. జాగ్రత్త జడ్జిమెంట్లో. సింపుల్ హార్ట్ కలిగిన వారు, బాలురి యొక్క చిన్న పిల్లల మనస్తత్వం కలిగిన వారు ఉణతున్నట్టుగా చెప్తారు, అన్న ఎంత అయిందన్న ఇది. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వం చాలా సింపుల్గా ఉంటుంది, లాజిక్స్ ఉండవు. లోక పాఠాలు నేర్చుకొని ఆ మాయల్లో పడిపోయిన వారి మనస్తత్వం ఇది పెద్ద తప్పే అనిపించదు వాళ్ళకి. అలా ఉండవాక నీ మనస్సాక్షిని చాలా జాగ్రత్తగా కాపాడుకో, చాలా ఇంపార్టెంట్. ఈరోజు సంఘంకి వస్తున్న వారు చాలామంది దీని మీద ఎక్కువ ఇంపార్టెంట్ విషయం మీద కాన్సన్ట్రేట్ చేయట్లా. వారికి ఎవరన్నా సహాయం చేస్తే thanks చెప్పాలనే భావం కూడా కలగట్లా. నాకు అది బాధ. అంటే వాళ్ళకి ఇవి చాలా చిన్న విషయాలు. నీకు సహాయం చేసిన వ్యక్తికి దాన్ని నువ్వు గ్రహించుకొని అరే thanks చెప్పాలి కదా అనేది చేయలేకపోతున్నావంటే నువ్వు వేరే దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అని అర్థం. వాళ్ళకి మనస్సాక్షి అంటున్నా కూడా లింక్ అవటంలా, ని వాళ్ళ నిజ జీవితంలో ఎట్లా లింక్ చేసుకోవాలి అర్థం కావట్లేదు. సో దాన్ని బట్టి అన్ని జనులు ఏముంది మార్పు, ఏముంది మార్పు, పోయి వస్తున్నారు, మందిరానికి పోయి వస్తున్నారు, ఏమన్నా ముందా మార్పు అని వాళ్ళు మాట్లాడుతున్నారు.
అదే నీ మనస్సాక్షి జాగ్రత్తగా ఉంటే అమ్మా చాలా మార్పు ఉందే. అంతకుముందు మనిషి ఎదురు వస్తుంటే భుజాలు తట్టుకొని పరిగెత్తేవాడు. ఇప్పుడు మనిషి ఎదురు వస్తుంటే కొద్ది పక్క రెస్పెక్ట్ ఇవ్వాలనే తగ్గుతుందే. ఒకప్పుడు మనిషి ఎదురు వస్తుంటే మనం వాళ్ళని కొట్టుకొని నడవటం. అరే మనిషి ఎదురు వస్తున్నాడు, కొద్ది పక్కెళ్తే ఆయన వెళ్తాడు. ఒకప్పుడు అదే కాదు, ఎదురు వస్తున్నా కూడా మనం ఏం చేస్తామంటే తొందరపాటు, ఎక్కడో ఉంటుంది ఆలోచన, మనస్సాక్షి లేదు. కొట్టుకున్నా కూడా కొంతమంది సారీ చెప్పరు, అది ఇంకొకటి. పోనీ కొట్టుకున్నా అరే దెబ్బ తగిలిందే, లేదు. మళ్ళా వీళ్ళల్లో కొంతమంది ప్రార్థన చేస్తారు, బైబిల్ చదువుతారు, కానీ వాక్యము వాళ్ళకి అర్థం కావట్లా, నిజ జీవితంలో ఎట్లా ఉండాలనేది. ఎందుకంటే వాళ్ళ మనసులో అంతా ఎప్పుడు పట్టినా కొంతమందికి ధనం, మనస్సాక్షి చాలా ఇంపార్టెంట్. ఏదన్నా పని చెప్తే, రూతు ఫర్ ఎగ్జాంపుల్, రూతు గ్రంథంలో ఈ మాట చదివితే మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం,
నీ హృదయమున నెరవేర్చితినే గాని
నెరవేర్చితేనే గాని.
కనుక ఇది ఎలాగు జరుగునో నీకు తెలియ తెలియ వరకు ఊరకుండుమనెను.
ఇది బోయజ్ గారి గురించి చెప్తున్న సాక్ష్యం. బోయజ్కి ఉన్న మనస్సాక్షి ఎలాంటిదంటే, రూత్తో ఒక మాట అన్నాడు, నేను కనుక్కుంటాను ఈ విషయం కనుక్కుంటా, ఏంటంటే నాకంటే నిన్ను పెండ్లి చేసుకోనదగిన క్వాలిఫైడ్ పర్సన్ ఎవరన్నా ఉంటే వాళ్ళని చేసుకుంటూ అడుగుతా, లేదనుకో నేనే నిన్ను చేసుకుంటా అన్నాడు. ఇది రూతుకి బోయజ్ ఇచ్చిన మాట. అమ్మ ఆయన ఎట్టన్నాడని అత్తతో చెప్తుంది ఇంటికొచ్చి రూతు. నయోమి అంటుంది అత్త బోయజ్ గురించి, ఆ మనిషి మాట ఇచ్చాడంటే చేసిన దాకా నిద్ర పట్టదు అని చెప్తాను. అంటే మనం ఇచ్చాం కాబట్టి చెప్పాం కదా, చెయ్యాలి కదా అనే మనస్తత్వం ఉండటం, నీ మనస్సాక్షిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవటం. ఇప్పుడు ఎలా ఉందంటే, రేపు వస్తా బ్రదరు, ఊత పదం. కొంతమందికి ఎలా ఉందంటే రక్షణ పొందిన వారికి కూడా రేపు వస్తా, లేదు పోనీ రాకపోయినా ఎల్లుండి సారీ చెప్తాడా, అయ్యా రాలేకపోయావయ్యా సారీ కాకపోయినా అట్లీస్ట్ రెస్పాండ్ అవుతాడా? కొంతమంది లేదు అసలు. మళ్ళీ వెంటనే వాళ్ళ ముందే మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తుంటారు. ఏంటిది, ఏం జరుగుతుంది ఇక్కడ అని అనుకుంటారు అన్యజనులు. నువ్వు కాపాడుకోవాల్సింది ఫస్ట్ మనస్సాక్షిని. బోయజ్ గురించి ఆమె ఎట్లా చెప్పగలిగింది అంటే, బోయజు ఏదన్నా చేస్తానని చెప్తే కానీ నిద్ర పట్టదు.
అది చేసిన దాకా అలా ఉండాలి. లేకపోయినా ప్రయత్నం చేయాలి. ఉందా ఆ ప్రయత్నం? ఏదన్నా చేస్తానని చెప్పి కొంతమందికి మళ్ళా గుర్తు చేయాల. రెండు రోజులు లేట్ అయినా కూడా ఇది చేస్తానన్నావు కదా, అట్ట అన్నానా, ఆహా అయితే మళ్ళీ చేస్తాలే, మళ్ళా మా రక్షణ పొందిన వారు. దేవుని లేఖనం అంటే మన మనస్సులో మన జీవితంలో నెరవేర్చబడటమే చాలా ఇంపార్టెంట్. ఎలా ఉంది నీ యొక్క మనస్సాక్షి? చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎప్పుడైనా రాలేను కుదరదు అనుకుంటే, అయ్యా రాలేనని నెమ్మదిగా చెప్పు, దీనత్వం అలవాటు అవుతుంది. వచ్చేస్తాను అని చెప్పావు, మంచిదే చెప్పు అలా కూడా. కానీ రాలేకపోతే ఈసారి జాగ్రత్త పడు, సారీ చెప్పు, అన్న రాలేకపోయాను ఏం అనుకోవద్దు, మంచిది అది. సెట్ అయినప్పుడు నీ మనస్సాక్షిని సెట్ చేసుకుంటున్నావు. ఇదేది జరగకుండా నువ్వు వెళ్ళిపోతూ ఉంటే విశ్వాసంలో ప్రభు కోరుకుంటుంది అది కాదు. రక్షణ పొందిన వారు మనస్సాక్షి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల. మనస్సాక్షిని కాపాడుకుంటే నీవు తోటి వారిని చాలా చక్కగా ప్రేమిస్తావు. నిన్ను వలె వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి, ఇంటికి వస్తాడు, చేతిలో డబ్బులు ఉన్నాయి, సింపుల్గా ఏమనిపిస్తుంది, ఇస్తే సరిపోద్ది కదా, అయిపోద్ది. మనస్సాక్షి సరిగా లేదనుకో, ఇప్పుడు ఎందుకు అడిగిచ్చేది, ఆ దగ్గర ఇంకా ఉన్నాయిలే, మనం ఎత్తినా వద్దా అని కొంతమంది చనిపోయిన దాకా కూడా ఇవ్వరు. ఏమైంది వాళ్ళ లైఫ్లో? లాజిక్స్ పనిచేయు మనస్సాక్షి దగ్గర. నేను ఇవ్వాలా, ఆయనకున్నాయో లేవో లాజిక్, ఆయన నాకు ఇచ్చాడు కాబట్టి పాపం సహాయం చేశాడు, మళ్ళా నేను తిరిగి ఇవ్వటం అనేది నా బాధ్యత. అలా లేకుండా కొంతమంది మళ్ళా వాళ్ళ ముందుకే వచ్చి అన్నా ప్రైస్తలాడన్నా అని చెప్తూ అవతల వాళ్ళని శోధనకు గురి చేసే వాళ్ళుగా ఉంటున్నారు కొంతమంది. అలా ఉండకూడదు. ఈవెన ప్రైస్తలాట్ కంటే అతను కోరుకునేది ఏంటంటే, ఆ వ్యక్తి దేవుడు కూడా కాదు, ఆ వ్యక్తి కోరుకునేది ఏంటంటే ఏది రెస్పాన్స్ ఏది అది కోరుకుంటాడు. తోటి సహోదరుడు తోటి మానవుడు కోరుకునేది ఏంది, ఇతను నా పట్ల నెమ్మదిగా ఉంటున్నాడా? మన మనస్సాక్షి చాలా ఇంపార్టెంట్. కొంతమంది వ్యక్తులను బట్టి ప్రదర్శిస్తుంటారు మనస్సాక్షి, వ్యక్తులను బట్టి. అధికారులనుకో చాలా భయపడినట్టుగా, పోలీస్ అనగానే ఓ చాలా భయం, వెంటనే మొత్తం. బీదవాడు అనుకో ఏంటాడు అంటే మన మనస్సాక్షి మన ప్రవర్తన అంతా కూడా మనుషులను బట్టి. రక్షణ పొందిన వారు అలా ఉండొద్దు. రోమీయులకు రాసిన పత్రికలో పదమూడవ అధ్యాయంలో ఐదవ వచనం చదవండి, పదమూడు ఐదు.
కాబట్టి భయమును బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుట ఆవశ్యకము.
కొంతమంది ఆగ్రహ భయమును బట్టి ఉంటారు. అంటే కోపగిచ్చుకుంటాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోలీసు ఏమన్నా చేయకపోతే జైలు వేస్తాడు. వాళ్ళ దగ్గర బాగా భయపడుతూ ఏ ఏంట్రా అందుకని ఆటో నడిపే అటు నడిపేవాళ్ళు కొంతమంది ఇలా మాట్లాడుతుంటారు, అమ్మ అటు పోతే పోలీసు ఉంటాడు అంటే పోలీసు లేకపోతే వెళ్దామనే. అంటే పోలీసు అంటే భయం కానీ దేవుడు అంటే భయం లేదు. రక్షణ పొందిన వారు ఎట్లా ఉండాలనంటే ముందు దేవుడు, అసలు దేవుని వాక్యం టాప్కి వెళ్ళండి, దేవుని మాట ఏం చెబుతుంది దాన్ని వినండి ఫస్ట్. అది హండ్రెడ్ పర్సెంట్ మనస్సాక్షి కరెక్ట్గా ఉంటున్నట్టు. ఈ మధ్యలో క్రియేట్ అయిన పద్ధతుల వలన మానవులు, పతనమైన మానవులు నడుస్తున్న పరిస్థితుల్లో నేర్చుకున్న పాఠాల వలన నువ్వు స్టాండర్డే మార్చేసేస్తున్నావు. వాళ్ళతో పాటు నువ్వు మనస్సాక్షిని చంపుకొని బతికేస్తున్నావు. రక్షణ పొందిన నీకు దేవుడిచ్చిన దాని అది కాదు. నువ్వు రక్షించబడినప్పుడే క్రీస్తు యేసు యొక్క రక్తము నిన్ను, నీ హృదయాన్ని సంపూర్ణంగా కడిగేసింది. నిర్మలమైన మనస్సాక్షి నీకు ఇచ్చింది. చాలా జాగ్రత్తగా కాపాడుకో. సంఘములో ఉన్న బిడ్డల మధ్య ఫస్ట్ ఈ మనస్సాక్షిని కాపాడటం నేర్చుకోండి. ఈ చిన్న సంఘంలో నేర్చుకుంటే బయట మీరు ప్రదర్శిస్తారు. ఎవరి దగ్గరన్నా మీరు తీసుకుంటే డబ్బులు, వాళ్ళు అడుగుతుంటే రెస్పాండ్ అవ్వండి. ఎవరికన్నా మీరు మాట ఇస్తే బోయిజులాగా చేయాలి కదా. లేకపోతే క్రీస్తు శరీరము ఉన్న అవయవాలు ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకుంటూ ఉంటాయి, క్షేమం ఉండదు. తన విషయంలో మనం చాలా ఈ తిమోతికి రాస్తూ ఇందాక మీరు చదివిన లేఖనం పంతొమ్మిదవ వచనం చదవండి. మొదటి అధ్యాయం పద్దెనిమిది మనం మూల వచనంగా తీసుకున్నాం. తర్వాత పంతొమ్మిదవ వచనం మొదటి అధ్యాయం మొదటి తిమోతి. ఉమ్, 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 ఆ, అది అందుకని చెప్తున్నారు తిమోతికి జాగ్రత్తగా ఉండు. అందుకు ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. వారిలో హెమియోను నయ్యును అలెగ్జాంద్రును ఉన్నారని పేర్లు కూడా చెప్పారు. నువ్వు అలా ఉండవు అక్క తిమోతి. నువ్వు విశ్వాసమును మనస్సాక్షిని చాలా జాగ్రత్తగా కాపాడుకో. రక్షణ పొందిన నీకు మనస్సాక్షిని కాపాడుకోవటములో ఉండవలసిన శ్రద్ధ ధన సంపాదన కంటే ఎక్కువ ఉండాలి. ఎందుకంటే నీకు ఆల్రెడీ ప్రభు అక్కడ చోటిచ్చాడు. నువ్వు జాగ్రత్త పడాల్సింది దాన్ని చివరిదాకా కాపాడుకుని సంపాదించుకుంటానా, లేకపోతే పక్కన తోసేసి తోసేసి చివరికి విశ్వాసంలో వెనక్కి వెళ్ళిపోతారు కొంతమంది. అలా మనస్సాక్షి కోల్పోయిన వారి ఎగ్జామ్స్ మనకు ఎలా కనిపిస్తాయి అంటే, వారు పేదరికంలో ఉన్నప్పుడు ప్రభు దగ్గరికి వస్తారు, అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రభు దగ్గరికి వస్తారు, కానీ ప్రభు కనికరాన్ని బట్టి మేలు పొందుతారు. వారికి అది గ్రహింపు ఉండదు. మనస్సాక్షిని కొట్టేస్తూ, ఎందుకంటే ప్రభు మళ్ళీ మాట్లాడింది మందిరానికి వెళ్ళట్లేదు ఫస్ట్ మాట్లాడతారు, వాళ్ళు పక్కన పెట్టేస్తారు. మనం ఇప్పుడు మళ్ళీ ఈ జాబ్ కదా, ఇది కదా, టోటల్గా వాళ్ళు పక్కన పెట్టేసి విశ్వాసంలో ఓడబద్దలైన వారు కూడా అయిపోవచ్చు, ప్రమాదం ఉంది. కొన్ని తిమోతికి చెప్తున్నాడు, జాగ్రత్త, కొందరు అట్టి మనస్సాక్షిని తోసివేసి. ఎందుకంటే మనస్సాక్షి అందరికి కనిపించదు, నీకే తెలుస్తుంది, దేవుడికి నీకున్న లింకే అది. ఎందుకంటే బయట వాళ్ళు మనస్సాక్షి ప్రకారం నడుచుకుంటున్నారా లేరా అనేది కొంతవరకే గమనించగలరు, కానీ దేవుడు ఒక్కడే హండ్రెడ్ పర్సెంట్ నాకు నీకు కరెక్ట్ ఏంటి నడవటం అని చెప్పగలడు. అదే ధన విషయాలైతే బాగా ధనం ఉన్న వాళ్ళని పొగుడుతారు, మనస్సాక్షిని కాపాడుకునే వారికి కష్టాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు దీనులు అవ్వాల్సిందే, తప్పదు. సో దాన్ని అరే ఇంకేందులే ఇది అనే ఉద్దేశంలో జాగ్రత్త పడు. మనకు నిజంగా ప్రభు ఈ ధనం కదా అక్కడ మనకి చోటిచ్చాడంటే వాళ్ళకి మనస్సాక్షి కాపాడుకోవడం చాలా అమూల్యమైనదిగా ఉంటుంది, చాలా శ్రద్ధ ఉంటుంది వాళ్ళకి కొంతమందికి. కానీ జాగ్రత్త లేకపోతే కొంతమంది విషయంలో ఎవరు చూడరు కదా అని ఈ లోక ప్రజలు సింపుల్గా దొంగతనం చేసి ఫోన్ తీసుకెళ్ళి సింపుల్గా అరే ఫోన్ మళ్ళీ తిరిగిచ్చాలి కదా, ఒకవేళ అతను బాధపడతాడు కదా, ఆ మనస్సాక్షి క్లారిటీ ఉంటే ఏమొస్తుంది, ఎట్లయినా మనం ఎట్లా తిరిగిచ్చాలా, దాని నుంచి ఒక రింగ్ చేయటం, ఆ నెంబర్ పడిందా, ఈ నెంబర్లో ఎవరు కాంటాక్ట్స్ ఉన్నాయి వాళ్ళకి కాల్ చేసి తీసుకెళ్తారు కదా, ప్రయత్నం చేస్తాడు. మనస్సాక్షి లేకపోతే అరే ధనం మనకి దొరికిందని ఆనందపడతాడు దొంగతనం చేసి కూడా. మనస్సాక్షి జాగ్రత్త లేకపోతే కొంత సమయానికి నువ్వు పాపం చేస్తూ కూడా అందులో ఆనందిస్తుంటావు. అంత జిగజారే ప్రమాదం ఉంది. స్టార్టింగ్లోనే ప్రభు చెప్తా ఉంటే పశ్చాత్తాపడితే కొన్నిసార్లు పడిపోతాం మనం, కొన్నిసార్లు పడిపోతాం. వెంటనే మనం మనస్సాక్షిగా ఉన్నప్పుడు నన్ను క్షమించు క్షమించని మన ప్రభు పాదాల దగ్గర మనం సెట్ చేస్తాడు. ఈరోజు బలలో పాలు పంపులు పొందుతున్న మీరు నేను ఎలా ఉంది మన మనస్సాక్షి? మాటకి దేవుని మాట ప్రకారం ఎవరన్నా చెప్తే దేవుని మాట అనే తీసుకున్న తత్వం ఉందా? ఫస్ట్ మనిషి చెప్పాడు కదా, ఆ మనస్సాక్షి ఉందా? కొంతమందికి మనుషులు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది మనస్సాక్షి. పెద్ద మనిషి చెప్పాడు అనుకో ఎండ చేస్తారు. కొంచెం చిన్న ఆయన అదే మాట చెప్పాడు అనుకో, దేవుని మాట అయితే ఎవరిదైనా చెయ్యాలి. ఎందుకంటే మనుషులు బట్టి మన మనస్సాక్షి, లోక పద్ధతులను బట్టి మన మనస్సాక్షి. రక్షణ పొందిన వారు అలాంటి పరిస్థితుల మధ్యలో మీరు కూడా ఇంకా ఉన్నారు కాబట్టి మీరు వెలుగుగా ఉండాలనేది దేవుని చిత్తం. మీరు ఎలా ఉండాలంటే నిర్మలమైన మనస్సాక్షిని ఎల్లప్పుడూ కూడా కాపాడుకోవాలి. యేసుప్రభు వారు చెప్తూ బలిని పక్కన పెట్టి సమాధానం పోయిందా అని నీకు అనిపిస్తుంటే ముందు అక్కడ సమాధానం సారీ చెప్పేసి తర్వాత తీసుకో అని చెప్పారు. పోనీ అంతగా చేయకపోతున్నా వెంటనే అరే ఈరోజు ఇంకా ఎందుకు బాధపడ, కొంతమంది మనస్సాక్షి చంపేసుకోవటం వలన వాళ్ళకి తెలియకుండానే హార్ట్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది తెలియదు. మన మనస్సాక్షిని చంపేసుకోవటం వలన మనకే రోగం అనేది తెలియదు. ఎందుకంటే అది చాలా భారం ఇస్తుంది. తెలియకుండానే దేవుడు డిజైన్ చేసింది అలా మన హృదయాన్ని. అది తెలిస్తే మనస్సాక్షిని కాపాడుకోవటం చాలా ఇంపార్టెంట్ అని మనకు అర్థమవుతుంది. మనస్సాక్షిని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. యాకోబు ఆదికాండములో ఆదికాండములో యాకోబు ఈ మాట అన్నాడు. నలభై మూడవ అధ్యాయం పన్నెండు నుండి పదమూడు చదవండి.
రెట్టింపు రోకలు మీరు తీసుకొనుడి. మీ గోనెల మూతిలో ఉంచబడి తిరిగి వచ్చిన రోకలు కూడా చేత పట్టుకుని పోయి మరల ఇచ్చివేయుము. ఒకవేళ అది పొరపాటై ఉండును.
అది యాకోబు ఏం చెప్తున్నాడంటే, వాళ్ళ కుమారులు ఆహారం వాళ్ళకి లేకపోవడంలో వేరే దేశానికి వెళ్ళారు. వెళ్తే అక్కడ ఒక అధికారి, అంటే యాకోబు యొక్క కొడుకే అక్కడ ఉన్నాడు, ఆ స్థానంలో పెట్టాడు. వాళ్ళ కొడుకు ఏం చెప్పాడు చేశాడంటే తెలియకుండా వీళ్ళకి డబ్బులు తీసుకోకుండా బియ్యం ఇచ్చేసాడు. వీళ్ళు తెచ్చే విధంగా కనపడతా ఉన్నాయి. రే ఇది మళ్ళీ తిరిగి ఇచ్చేయండి రా అని చెప్తున్నారు. మనం కొన్నిసార్లు అయితే ఏమనుకుంటాం, అమ్మయ్యా చాలా లాభమే, ప్రైజ్ the lord, ఊరకనే వచ్చింది కదా అనుకుంటాం. యాకోబు ఏం చెప్తున్నాడు, ఈసారి అంతకుముందుకు ఆయన ఇచ్చిన మళ్ళా అడిగిచ్చేసేయండి, దాంతోపాటు ఇప్పుడు కొత్తగా తీసుకెళ్తున్నారు కాబట్టి దీన్ని కూడా డబ్బులు కట్టండి అని చెప్తున్నాడు. సో మనం ఒక షాపులోకి వెళ్తే కొన్నిసార్లు మనం ఇరవై రూపాయలు ఇస్తే ఆ నోటు రెండు వందల లాగా కనిపిస్తుంది కొంతమందికి. పాపం టెన్షన్లు రెండు వందలు అనుకుని చిల్లర ఇస్తుంటాడు. ఏ ఇచ్చింది నేను ఇరవై రూపాయలే అని చెప్పాల. అది మినిమం కర్తవ్యం. అందుకని అమ్మయ్య కొంతమంది ఇచ్చేస్తున్నాడే రాంగ్. ఒకవేళ పొరపాటు అయి ఉండొచ్చు. మనస్సాక్షిని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. బల్లలోకి వెళ్తున్నాం మనం, ఎలా ఉంది నీ మనస్సాక్షి? మీరు ఇలాగ నేర్చుకోవచ్చు, సింపుల్గా నేర్చుకునే పద్ధతి. ఎవరికన్నా మీరు వస్తానని చెప్పి రాకపోతే, రాలేకపోయానయ్యా సారీ, సారీ చెప్పపోయినా పర్లేదు కానీ రాలేకపోయాను అప్పుడు ఎట్లా పని ఉందని చెప్పండి. మినిమం నేర్చుకోండి. బుధవారం ప్రార్థనకు వచ్చేస్తాను అనేయటం సింపుల్, రాకుండా ఉండటం ఏంటిది? ఏం నేర్చుకుంటున్నావు? అంతకైతే అయ్యా రాలేను, ఈసారి ఆదివారం వస్తూ ప్రయత్నం చేస్తాను వస్తాను రండి. ఎవరన్నా మిమ్మల్ని ఆహ్వానించారనుకో భోజనానికి, రాలేకపోతే రెండు రోజుల తర్వాత అయ్యా రాలేకపోయాను చెప్పండి.
తను ఎంతో ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తే కనీసం రెస్పాండ్ అవ్వకపోతే మీ మధ్యన సమాధానం ఎట్లా ఏర్పరచబడుతుంది? అంటే మీకు ఈ విషయాలు చాలా తక్కువగా ఉన్నాయని అర్థం. చాలా అసలు పక్కన పెట్టినట్టే. వెంటనే చెప్పమని కూడా కాదు. ఒకరోజు లేట్ అవుతుంటే మీకు తెలుస్తాయి, ఆయన పిలిచాడు కదా, అసలు రెస్పాండ్ అవ్వకపోతే ఏమిటి, ఎప్పుడు వెళ్ళాలి, వెళ్ళలేం మనం. కానీ నేను పిలిచారు, రాలేకపోయాను, దానివల్ల సమాధానం, సంఘానికి క్షేమం ఉంటుంది. వ్యక్తులు మీ పట్ల కూడా అలా ప్రవర్తిస్తారు. అట్లా లేకుండా మనం ఏమి అసలు చెప్తున్నా కూడా వినకుండా మనం అట్లా వెళ్ళిపోతా ఉన్నాం అనుకో, చాలా డేంజర్లో పడిపోతాం. కొన్నిసార్లు బిజీ వలన, ఫస్ట్ మనకు రీజన్ బిజీ అయితే, అసలు బిజీ అనేది ఉండకూడదు, బట్ కొన్నిసార్లు తప్పదు కాబట్టి బిజీగా ఉంటాం. మిస్ అయితే ఏం చేయాలి? రాలేకపోయినా ఎప్పుడు బిజీనే సాక్షి చెప్పకూడదు. అప్పుడు నీ మనస్సాక్షి నిర్మలం పెరుగుతూ ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్. దాన్ని సున్నితంగా ఉండటం అంటారు. సున్నితం. మనకెవరన్నా ఏదన్నా హెల్ప్ చేశారనుకో, thanks అయ్యా, అవి నేర్చుకోండి. ఇక్కడ కాదు, మీరు అన్ని జనుల మధ్య కూడా బ్లెస్ అవుతారు. మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఒకరు చేసిన సహాయానికి సింపుల్గా thank you, లేకపోతే ఫోన్ చేసో మెసేజ్ thanks చెప్తే ఈసారి రిలేషన్ పెరుగుతుంది. అది లేదనుకో ఏమవుద్ది, అతనికి కూడా ఎక్కువ అనవసరం థాట్ పెడుతున్నానే. ఆ రిలేషను మనస్సాక్షి ఏం చేస్తుంది, పెంచుతుంది. ఇక్కడే కాదు, మీ పేరెంట్స్, మీ సిబ్లింగ్స్, మీ ఫ్రెండ్స్, అన్ని చోట్ల కూడా మనస్సాక్షి కాపాడుకోవటం చాలా ఇంపార్టెంట్. దేవుడి మాటలు దీవించును గాక. ఆమెన్.